INQUILABTV prime time news కి స్వాగతం. అనకాపల్లి జిల్లాలో దీప హత్య విషయంపై న్యాయం జరగాలని విజయనగరం హిజ్రాల సంఘం డిమాండ్ చేసింది. విజయనగరం కలెక్టరేట్ వద్ద మానవహారంతో కూడిన ధర్నా నిర్వహించిన సందర్భంగా హిజ్రాల సంఘ నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు అయినా మాలాంటి వాళ్ల పట్ల జాలి, దయ చూపించాలన్నారు. దీపు లాంటి అమాయకురాల్ని ముక్కలు ముక్కలుగా నరికిన దుర్గా ప్రసాద్ ను అరెస్ట్ చేయాలని హిజ్రాలు డిమాండ్ చేశారు. ధర్నా నేపథ్యంలో law and order S I Ram Ganesh, traffic S I రవిలు అటు బందోబస్తు, ఇటు ట్రాఫిక్ మళ్లింపు చర్యలు చేపట్టారు.
రే రారా లోకల్గా జాగా లేదు. ఎక్కడో ఇంటర్నేషనల్ ఇవన్నీ ఎక్కడ సరే జరగండి సార్. దగ్గర పెట్టు.
అందరికీ నమస్కారం అండి. మాది విజయనగరం జిల్లాకు చెందిన ట్రాన్స్ ఉమెన్స్ మేమందరమే మొన్న పంతొమ్మిదో తారీఖున అనకాపల్లిలో జరిగిన మా ట్రాన్స్ ఉమెన్స్ అయినటువంటి దీపు మరణానికి మేమందరమీ సంఘీభావంగా ఈరోజు విజయనగరం జిల్లాలో కలెక్టర్ గారికి వినతిపత్రం అందించడానికి వచ్చాము. ఒక అబ్బాయి మా ట్రాన్స్ ఉమెన్స్ని ప్రేమ పేరుతో మోసం చేసి తన్ని అతి కిరాతకంగా చంపబడి తన ఒంటి అవయవాల్ని ముక్క ముక్కలుగా నరికి ఒక ఒక్కో దిక్కా పడేయడం జరిగింది. దానికి మేము న్యాయం కోసం ఈరోజు యావత్ రాష్ట్రం కూడా మా ట్రాన్స్ ఉమెన్స్ని రోడ్డుపైకి వస్తున్నాం, నిరసన తెలియజేస్తున్నాము. ప్రభుత్వానికి మా ఒక గోడుని వినిపించుకోవడానికి ఈరోజు మేమందరమీ ఒక కమ్యూనిటీకి చెందిన అందరమీ కూడా రోడ్డు మీదకి వచ్చామండి. ప్రభుత్వం వెంటనే స్పందించి ఎవరైతే ఈ నరరూప హంతకుడు ఆ బన్నీ అనే వ్యక్తి ఉన్నాడో ఆ బన్నీ అనే వ్యక్తిని వెంటనే శిక్షించాలి. మా దీపుకి న్యాయం జరగాలి. వెంటనే ఫాస్ట్ కోర్టు ఒకటి ఏర్పాటు చేసి తక్షణం ఆ అబ్బాయిని ఉరి తీయాలని మా ప్రధానమైన డిమాండ్ అండి. చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మా ట్రాన్స్ ఉమెన్స్ ఆమెకి ఎంతో కొంత ఎక్స్గ్రేసియా ప్రకటించి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రభుత్వంలో పెద్దలందరికీ సార్, మేము కూడా మనుషులమే, సమాజంలో సమాజంలో మమ్మల్ని కూడా గుర్తించండి. మేము సమాజానికి అతీత శక్తులము కాదు, మేము కూడా తల్లిదండ్రులు కడుపున పుట్టిన పిల్లలమే. మా యొక్క హార్మోన్స్ ప్రాబ్లం వల్ల ఈరోజు మేము ఎలా అయ్యాము. దయచేసి మీ అందరికీ చేతులు జోడించి అడుగుతున్నాను, మమ్మల్ని మనుషులుగా గుర్తించి మాపై జరిగిన అన్యాయాల్ని, అకృత్యాల్ని అరికట్టవలసిందిగా ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉండే పెద్దలకి కోరుచున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.